వినాయకుని ముందు గుంజిళ్ళు తీయడం అనే సంప్రదాయం హిందూ ధార్మిక విశ్వాసాలలో ప్రత్యేకమైన స్థానం పొందింది. ఇది ప్రధానంగా వినాయక చవితి వంటి పూజల్లో గణపతి దేవుడికి నమస్కరించే సమయంలో కనిపిస్తుంది. ఈ క్రమంలో గుంజిళ్ళు తీయడం వెనుక ముఖ్య కారణాలే ఉన్నాయి. గుంజిళ్ళు తీయడం అంటే మన శరీరానికి ఉన్న గర్వం, అహం, అహంకారాన్ని వదిలివేయడం. వినాయకుడు విఘ్ననాశకుడు. ఆయన ముందు అహంకారాన్ని త్యజించి శిరస్సు వంచి నమస్కరించడం చాలా ముఖ్యమైనది. శిరస్సు అనేది శరీరంలో ముఖ్యమైన భాగం. దాన్ని వినాయకుని ముందు వంచడం ద్వారా నేను నీకు పూర్తిగా శరణాగతుడు అనే భావన మనకు కలిగిస్తుంది. దాన్ని వినాయకుని ముందు వంచడం ద్వారా మనము నేను నీకు పూర్తిగా శరణాగతుడై ఉన్నాను అనే భావన వ్యక్తమవుతుంది. ఒక కథ ప్రకారం ఒకసారి గణేశుడు వృష్టి వంశానికి సంకటాలు తొలగించేందుకు తన తల తీయాల్సి వచ్చింది. అందుకే భక్తులు బాధల నుండి విముక్తి కోరి తల వంచి గుంజిళ్ళు తీయడం అనే పద్ధతిని అలవాటు చేసుకున్నారు. గణపతిని పూజించే ముందు శుద్ధిగా, వినయంగా ఉండాలి అనే నమ్మకం గుంజిళ్ళు తీయడం వల్ల మరింత పెరుగుతుంది అని భావిస్తాము. ఒక రకంగా ఇది మన దేహంపై నియంత్రణ ఉన్నది అనే సంకేతాన్ని మనకు సూచిస్తుంది. శిరస్సు వంచడం వల్ల మనస్సులో సమాధానం, మౌనం, ఆత్మ పరిశుద్ధి వస్తుందని మన పూర్వీకులు విశ్వసించారు. చివరిగా గణపతిని పూజించే ముందు గుంజిళ్ళు తీయడం అనేది శారీరకంగానే కాదు, మనోభావంగా శరణాగతి ప్రకటించే మార్గం. ఇది భక్తి, వినయం మరియు వినాయకుని గొప్పతనానికి అంగీకరించే చర్య.